Telugu తమ్ముళ్ళు తమ అసలు స్వరూపాన్ని బయటపెట్టుకుంటున్నారు. తమ నాయకుడికి మంత్రి పదవి ఇవ్వలేదనే అక్కసు కొన్ని ప్రాంతాల్లో టీడీపీ కార్యకర్తల్లో ఇంకా అలానే ఉంది. దొడ్డిదారిన విపక్ష పార్టీకి చెందిన ఎమ్మెల్యేను తీసుకొచ్చేసి మంత్రి పదవులతో పెద్దపీట వేశారనే భావన ఇప్పుడు తెలుగు తమ్ముళ్లలో పెరిగిపోయింది. అందుకే అసంతృప్త ఎమ్మెల్యేలకు చెందిన కార్యకర్తలు తీవ్రంగా రగిలిపోతున్నారు. ఏళ్ల తరబడి జెండాలు మోసిన వారిని కాదని స్వార్థంతో పార్టీలు మారిపోయిన వారికి పదవులు అప్పగిస్తారా అంటూ అగ్గి ఫైర్ అవుతున్నారు. తాజాగా జరిగిన మంత్రివర్గ విస్తరణలో పార్టీ ఫిరాయింపులకు పాల్పడిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన నలుగురు ఎమ్మెల్యేలకు మంత్రి పదవులు ఇవ్వటంపై సర్వత్రా విమర్శలు వ్యక్తం కావటమే కాదు, టీడీపీ కార్యకర్తల్లో ఆగ్రహం వ్యక్తమవుతుంది. సుదీర్ఘకాలంగా పార్టీకి సేవ చేసిన తమకు పదవులు ఇవ్వని వైనంపై నేతలు రగిలిపోవటమే కాదు, తమ అసంతృప్తిని బాహాటంగానే బయటకు వెళ్లగక్కేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే పలు కీలక నిర్ణయాల్లో చురుకైన పాత్రను పోషించే రాజ్యసభ సభ్యుడు సీఎం రమేష్ కు చేదు అనుభవం ఎదురైంది. అయితే సుదీర్ఘకాలంగా పార్టీలో కొనసాగుతున్న టీడీపీ సీనియర్ నేత రామసుబ్బారెడ్డికి మంత్రి పదవి ఇవ్వకుండా ఆయనకు ప్రత్యర్థి అయిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫిరాయింపు ఎమ్మెల్యే అయిన ఆదినారాయణ రెడ్డికి మంత్రి పదవి ఇవ్వటాన్ని కింది స్థాయి నేతలు, కార్యకర్తలు అస్సలు జీర్ణించుకోలేకపోతున్నారు. cm ramesh పావులు కదిపిన తీరుకే బాబు ఆదినారాయణ రెడ్డికి పదవి ఇచ్చి ఉంటారన్న వాదన వినిపిస్తోంది. దీంతో rama subbareddy వర్గీయులు తీవ్రంగా రగిలిపోతున్నారు. పార్టీలోకి ఆదినారాయణ రెడ్డి ఎంట్రీని మొదటి నుంచి వ్యతిరేకిస్తున్న rama subbareddy తాజాగా మంత్రి పదవి కూడా దక్కకపోవడంపై తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో rama subbareddy పార్టీ కార్యకర్తలతో భేటీ అయ్యారు. ఈ క్రమంలో రాజ్యసభ సభ్యుడు cm ramesh అక్కడికి చేరుకున్నారు. ఆయన్ను చూసిన వెంటనే rama subbareddy వర్గీయులు ఒక్కసారిగా తీవ్ర ఆగ్రహానికి గురయ్యారు. కట్టలు తెంచుకున్న ఆవేశంతో cm ramesh పై విరుచుకుపడ్డారు. ఆయన పైకి కుర్చీలు పెద్ద ఎత్తున ఎగరవేశారు. మొత్తానికి సొంత పార్టీలోనే సీఎం రమేష్ కు చుక్క ఎదురైంది. తమ పార్టీకి చెందిన నాయకులే తనపై దాడికి దిగుతారని బహుశా ఊహించి ఉండరు. ఆదినారాయణ రెడ్డికి మంత్రి పదవి ఇవ్వాలని cm ramesh చెప్పారో లేదో తెలియదు గాని ఆయనకు చంద్రబాబుకు మధ్య ఉన్న సత్సంబంధాల నేపథ్యంలో అదే జరిగి ఉంటుందని rama subbareddy వర్గీయుల అభిప్రాయం. ఫలితంగా ఇలాంటి దాడులు ఎదుర్కోక తప్పని పరిస్థితి. అయితే ఈ అసంతృప్తులను సంతృప్తిపరిచే విధంగా చంద్రబాబు ఏదొక నిర్ణయం తీసుకోవాలి. లేదంటే మున్ముందు పార్టీ మనుగడకే ప్రమాదం ఏర్పడే అవకాశం లేకపోలేదు.